హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుండెకాయల వేపుడు అనమాట. ముందుగా నీళ్ళల్లో పెట్టుకున్నాను. తర్వాత అంతకు మునిపే ఎర్రగడ్డలు, టమోటాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టుకున్నాను. అంతకు మునిపే పెనుములో దాల్చిన చెక్క, ఏలక బుడ్డలు అన్నీ కట్ చేసి వేయిస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూడండి. ముందుగా ఆయిల్ హీట్ అయిన వెంటనే ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లో వచ్చేలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అల్లం తెల్లుల్లి పేస్ట్ కూడా రెడీగా చేసుకున్నాను, చూస్తున్నారు కదా. అల్లం తెల్లుల్లి పేస్ట్ కూడా అందులో వేసుకొని బాగా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేలా బాగా వేయించాలి. చూడండి, వేయించిన తర్వాత టమోటా లేదా చిల్లీ ఏదైనా ఫస్ట్ మనం ఏమేద్దాం, టమోటా చిల్లీ, టమోటా వేద్దాం. టమోటా వేద్దామండి. టమోటా కూడా బాగా మెదగాలంటే దానికి తగినట్టు లైట్గా కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు వేసుకున్నామంటే కొంచెం టమోటా ఫాస్ట్గా ఏగుతుందన్నమాట. చూస్తున్నారు కదా, దానికి తగ్గ లైట్గా ఉప్పు వేసుకున్నాను. బాగా వేగిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు, ఎందుకంటే మనకి వాసన రాకుండా కరివేపాకు అనమాట. తర్వాత గ్రీన్ చిల్లీ వేసి బాగా నీట్గా వేయించాలి. బాగా మసాలా ఎంత బాగా వేయిస్తే కర్రీ అంత టేస్ట్ వస్తుంది అనమాట. నా ఉద్దేశంగా చెప్తున్నాను, మనకన్నా బాగా ఆడవాళ్ళు చేసే వాళ్ళు ఉంటారు, మనకు తెలీదు. నెక్స్ట్ పసుపు, దానికి తగ్గ పసుపు. నెక్స్ట్ రెడ్ చిల్లీ, అంటే కొంచెం కర్రీకి కారం కారంగా ఉంటే బాగుంటుంది కదా మన రాయలసీమ వాళ్ళు, అందువల్ల కారం వేసుకుంటాము. కారం వేసుకున్న తర్వాత వెంటనే నెక్స్ట్ ధనియాల పొడి కూడా వేస్తాను. ధనియాల పొడి వేసిన వెంటనే ధనియాల పొడి కూడా వేసుకొని బాగా మసాలాని వేయించాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మసాలా ఎంత బాగా వేగితే మన కర్రీ అంత టేస్ట్గా వస్తుంది అనమాట. బాగా వేగనిచ్చిన తర్వాత మటన్ మసాలా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను. లైట్గా టేస్ట్ కోసం మాత్రమే మటన్ మసాలా వేసుకున్న తర్వాత దాన్ని కూడా బాగా వేగనివ్వాలి. ఎలా వేగనివ్వాలంటే మసాలా మెయిన్ అండి, బాగా వేగాలి. తర్వాత కొంచెం కర్రీ గ్రేవీగా ఉండడానికి కొంచెం టమాటా కచ్చ వేసాను. బాగా నీట్గా వేయించిన తర్వాత ఆ విధంగా రెడీ అవుతుందండి. చూడండి ఎలా ఉందో. రెడీ అయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న గుండెకాయల కర్రీ కాబట్టి గుండెకాయలు అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మసాలా ముక్కకు పట్టేలా బాగా కలపాలి. ఎలా అంటే చూడండి, చూపిస్తున్నాను. నీట్గా బాగా కలిపితే చూడండి ఎలా అయిందో అలా అవుతుందండి. అలా అయిన తర్వాత ఒక 15 minutes to 20 minutes అండి, ఎందుకంటే ముక్కకు మసాలా పట్టాలి, బాగా టేస్ట్ రావాలి కాబట్టి ఒక 15 to 20 minutes మూత పెట్టేసి క్లోజ్ చేసేస్తానండి. క్లోజ్ చేసేసిన తర్వాత ఉడికిన తర్వాత కూడా ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను చూడండి. చూడండి, 20 మినిట్స్ తర్వాత అలా తయారైంది. అలా తయారైన తర్వాత లాస్ట్ టచ్ కొత్తిమీర పైన అలా వేసేసి స్పూన్ తీసుకొని బాగా నీట్గా మిక్స్ చేసేసి చూడండి.
నీట్గా మిక్స్ చేసిన తర్వాత అలా వస్తుందండి. రెడీ. మనం గుమగుమలాడే కర్రీ రెడీ. ప్లేట్లో వడ్డించుకున్నాను. ఈరోజు అప్పలాలు మసాలా, ఈరోజు వంకాయ, అస్సలు టేస్ట్ మామూలుగా.